అందరికీ నమస్కారం. ఈరోజు పార్కుల శుభ్రం కార్యక్రమాన్ని నిర్వహించాము. 29వ వార్డులో ఉండేటువంటి ఒకే ఒక పార్కు, చిన్నపిల్లలు ఆడుకునేటువంటి పార్కు. దయచేసి నేను మున్సిపల్ అధికారులు అడిగేది ఏంటంటే, పార్కుల్ని కూడా క్లీన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పార్కుల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఎక్కువ ఉంది. మెయిన్ 29వ వార్డులో ఉన్నటువంటి పిల్లలు ఆడుకోవడానికి ఉన్నటువంటి పార్క్ ఒక్కటే. దయచేసి పార్కుల్ని క్లీన్ చేయాలి అని ఒక నినాదంతో మేము ఇక్కడ చాలా గలీజ్ ఉంటే ఇక్కడ మొత్తం క్లీన్ చేసాము, దాదాపుగా ఇంకా చేస్తాము. అయితే మాకంటే ఎక్కువ దీనిపైన మున్సిపల్ పార్క్ కాబట్టి ఎక్కువ మున్సిపాలిటీ వాళ్ళే దీన్ని పరిధిలోకి తీసుకొని మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కనీసం చెత్తనన్నా తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. మాకుండే ఇక్కడే కాదు, పాణ్యం నియోజకవర్గంలో ఉన్నటువంటి 16 వార్డులలో ఉండే పార్కులు మొత్తం ఒకసారి సందర్శించి మేము మున్సిపల్ కమిషనర్ గారికి ఈ లెటర్ ఇచ్చి పార్కుల్ని క్లీన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you.